నాకు చిన్న దోషం ఉంది మేము మా దాలో చూపించారు పెళ్ళి చేసుకుంటే అంటే పెళ్లి వరకు వచ్చింది పెళ్ళి అయిపోతుంది రెండు సార్లు అమ్మాయి ఉంటారు కదా లేడీస్ తోటి తాళి కట్టించుకుంటే దోషం పోతుంది అని చెప్పి నీ బొందరా నీ బొంద ఉంటాయి అలాంటివి నిజంగా నమ్మొచ్చా ఉంటాయి కానీ మా పూజలు చేపిస్తారు కదమ్మా పూజల అంటే తాళి కట్టిస్తే అయిపోతుంది తాళి కట్టితే అయిపోతుంది లేడీస్ ఎవరైనా అనేది పంతులు కాడు పంతులే చెప్పింది చూస్తున్నాం అదేవరికి మా ఇక్కడ కాదు మేము సైడ్ టెంపుల్ ఉంటది లోకల్ లో టెంపుల్ బ్యాక్ సైడ్ కదా కూడా అడిగితే చూపిస్తే పేపర్లు నిజమే అన్నారు వాళ్ళతో కట్టించుకుంటూ దోషం పోయి పెళ్లి అవుతుంది అని చెప్పు ఎందుకు వచ్చావు అంటే అది ఆడలేకే కదా కట్టేది ಪಾಪತನGetMapping ಸುಣ್ಣโพತula ಬೆರಿಗಾವ್ ಅಡ್ಡ ಗಾಡಿದla ಬಲಿಸಾವ್ ಇಂತ ವಯಸ್ಸು ಅಚಿನಾ ಬುದ್ಧಿ ಜ್ಞಾನೋ राಲೆದು ಎಲ್ಲ ಏನೋ ಗಟ್ಟಲೆ ಪಾಪಾ ಗಟ್ಟಾ ಇಕಡೆ ಹ್ಮ್ ಇಕಡೆ ಕಂತಾರ ಮುಂದೆ ಹಾಕ್ತನೇ ನಾಯಿ ಇಕಡೆ ಇಡುತಾನೆ ಮುಂದೆಲ್ಲ ಕದ ಮೃ ಜಪ್ತಿನಾ ಆ ಇಕಡೆ ಏನತ್ನ ಚವರಾ ಶಾಂತಿ ಇದೆ ಮುಂದೆಲ್ಲ ఉంటದೆ ಕದ ಕಾದು ಕಾದು ಇಕಡೆ ಅರೇರೇರೇ ಅಂತ ಸಮಸ್ಯೆ ಆಗ್ಬಿಡಿందే ಮುಂದೆ ಹಾಕ್ತ ಇಕಡೆ ಅಮ್ಮ ಇಡ ಮುಂದೆ ಹಾಕ್ತನೇ

ताली നെ നെ നടന്നി. താളിയാ പ്രശ്നം. അയാ മാക്ക കട്ടാലോ വത്. കട്ടാ ചേംന്നാലോ. നക്ക് ദോഷം ഭൂതതി മേരгат. നീ കൂതൂർതതി ഗട്ട് പെൻ લેക്കോട്ട. ആമേ ആന ഒറ്റ ആം പെല്ലേ ഗാലേല. ലിംന്ന ഗട്ട് പെൻ നഗട ഗാലേല. ലിംന്ന ഗട്ട് പെൻ നഗട ഗാലേല. പെല്ലേ എന്നാലെ കട്ടാ. എങ്ങട ചേന്ത ജഞ്ഞിടി. പെല്ലേ പെല്ലേ നാള കട്ടാ. దోషం పోతుంది ఇది కడితే నాకు ఇప్పుడు ఎన్ని మూడు వేస్తారు మంచి పెళ్లి కావాలని మొక్కండి పెళ్లి కావాలనే మొక్క మంచి ఆగండి కొంచెం ఆగండి కొంచెం మొక్కి కట్టం నాకు మీ కూతురులా ఆశీర్వదించండి పైకానండి నాకు కూడా అర్థమైతుంది నాకు కూడా పెళ్లి కావాలి పిల్లలు కుట్టారు అదండి అనండి మంచిగా పైస పెళ్లి కానీ పైస కలాక పెళ్లి కానీ పిల్లలు అదండి ఇంకా కొంచెం చెప్పండి ఇంకా అంతే ఇంకా ఆశీర్వదిస్తారు కదా మంచిగా ఆశీర్వదించాను ముక్కండి మరి మూడు సార్లు ముక్కండి చెప్పింది అది మూడు సార్లు పెట్టుకున్నాను ఇట్లా ఇంకొక నిజమే అనుకున్నారా పట్టేసరు కొంటున్నా నిజమే అనుకున్నారా ఇప్పుడు మీరు నిజమే అనుకున్నాను నేను ఒకడి ను నిజమేమన్నా చేస్తామనియ్యా తెలియని వాళ్ళ కార్లు ఎక్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతాయి ఇప్పుడైతే ఇది అయింది నిజంగా ఏదైనా జరిగితే మీరు అప్పుడే కార్యక్రమాన్ని ఇంకా చూసినా నేను మీ కూతురు రద్దంటుంది ఒకసారి మా ఛానల్ హాయ్ చెప్పండి ఇక్కడ హాయ్ కెమెరా ఉంది మీరు కూడా అని చెప్పండి ఇంకా అవి టెన్షన్ పడుతుంది